హాయ్, నమస్తే. Welcome to Sigma 9 కు స్వాగతం. నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని ఈ రోజు విజయదశమి సందర్భంగా ఇక్కడ అమ్మల గన్న అమ్మ ఇలవేలుపు భీమవరం మావుళ్ళమ్మ ఇక్కడ ఈ రోజు విజయదశమి సందర్భంగా అత్యద్భుతంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాల నుండి కూడా భక్తులు విచ్చేస్తున్నారు. అలాగే విశేషంగా భక్తులు కూడా అమ్మవారి దర్శనం చేసుకుని అంతా శుభం కలగాలని కోరుకుంటున్నారు. అలాగే ఒక భక్తుడు మద్దుల ప్రసాద్ అనే ఒక భక్తుడు వాళ్ళ కుటుంబ సభ్యులతో ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకంగా సుమారు 10 లక్షల రూపాయలు విలువైన రథాన్ని కూడా ఈ రోజు డొనేట్ చేయడం జరిగింది. అది ఏ విధంగా డొనేట్ చేశారో మనతో ఉన్న భక్తుల్ని అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఏ విధంగా మీ మనసులో కలిగింది అమ్మవారికి 10 లక్షల రూపాయలతో రథం కూడా మీరు తయారు చేసి ఇచ్చారు?
అంటే 10 లక్షలు నేను ఏం అనుకోలేదు. నేను యాక్చువల్గా అమ్మవారి రథం చేయించాలని సంకల్పించాను అంతే. ఇప్పటి నుంచి 10 సంవత్సరాల నుంచి నా కోరిక అది. సరే ఎప్పటికప్పుడు చేయిద్దాము అన్న, కానీ నాకు దానికి సరైన డైరెక్షన్ లేక, గైడెన్స్ లేక ఆలోచిస్తున్నాను. కానీ ఈ సంవత్సరం ఏ విధంగా అయినా సరే చేయాలనుకున్నాను. అలాగే నా మిత్రుడు శరత్ నాకు కొంచెం సహకరించాడు. అలాగే ఈవో గారు, చిన్న గారు కూడా కొంచెం సహకరించడం వల్ల కొంచెం ముందుకెళ్ళింది. వాళ్ళు మనం అనుకున్నది, మనం అనుకున్న దానికంటే కొంచెం దగ్గర దగ్గర వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళకి ఏ విధంగా అయితే చేయించాలి, ఎంత ఎత్తు, ఎంత వెడల్పు ఉండాలి, మన పట్టణంలో అన్ని వీధుల్లోని ఆ రథం ఫ్రీగా సింపుల్ గా తిరగాలి, అందంగా ఉండాలి, చూసిన వెంటనే అమ్మవారు ప్రజలందరికీ దర్శనం ఇచ్చేలా ఉండాలి అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్, సైజుల ప్రకారం మొత్తం ఈవో గారి యొక్క డైరెక్షన్ ద్వారా అనకాపల్లిలో చేయించి తీసుకురావడం జరిగింది.
అలా కొంచెం కొంచెం అనుకున్నాను, దగ్గర దగ్గర 10 లక్షలకి దగ్గరగా అయి ఉంటుంది. ముందుగా ఎంత మేము అనుకోలేదు. ఎందుకంటే
అలాగే మీరు జ్యువెలరీ షాప్ కూడా నడుపుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వ్యాపార దృష్టితోనే చూసి అమ్మవారిని మనకు కోరిక ఏదైనా నెరవేరితే ఎంతో కొంత ఇద్దాం అన్నారు. కానీ మీరు ఏ భావంతో ఇంత ల్యాక్స్ ఆఫ్ మనీ కూడా మీరు వెచ్చించి మీ కుటుంబ సభ్యుల సహకారం తీసుకున్నారు?
డబ్బు గురించి అని కాదు, మా మేము చేసే వ్యాపారం బంగారు వ్యాపారం చేస్తున్నాం కానీ దానికి దీనికి సంబంధం లేదు. ఇదంతా నాకు అమ్మవారు అంటే ఉన్న అభిమానము, ఆవిడ మీద ఉన్న గౌరవం, మా భక్తి భావంతోనే మా కుటుంబం ఈ రోజు ఇలా సుఖంగా సంతోషంగా ఉందంటే అంత కారణం మాకు వెనుకుండి అన్ని రకాలుగా కూడా మా మంచికి చెడ్డకి మేము ఉన్న ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఆ తల్లి మమ్మల్ని చూసుకుంటుంది. అదే మాకున్న ఆ నమ్మకం. మాకు ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా సరే అమ్మవారిని కొలుస్తాము, అమ్మవారిని మొక్కుకుంటాము, అంతేగాని డబ్బు గురించి అని కాదు.
మేడం గారు మీరు చెప్పండి, అలాగే భర్త ఏ పని చేసినా కూడా మీకు ఎంతసేపు కూడా భార్య కూడా సహధర్మచారిణి కింద ఉంటారు. ఇలాంటి భక్తి భావంతో చేసిన దానికి మీ నుంచి కుటుంబ సభ్యుల నుంచి ఎటువంటి సహకారం లభిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉందండి. నా భర్త నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఏదైనా ఆయన సత్కారమేనండి. మేమందరం ఇంత హ్యాపీగా ఉన్నామంటే మా భర్తేనండి. మమ్మల్ని చాలా మా కుటుంబం అంతా చాలా ఆనందంగా సంతోషంగా ఉందంటే ఈ రోజు మేము ఆయన వల్లే ఇలా ఉన్నాం. ఆయన సత్కారం లేనిదే మేము ఏమి చేయలేం. మెయిన్ మావుళ్ళమ్మ తల్లి సత్కారం ఉండాలి, తర్వాత నా భర్త సత్కారం.
మేడం మీరు చెప్పండి, ఒక తల్లిగా మీ బిడ్డ ఇలాగ అమ్మవారికి ఇలా రథం కూడా తయారు చేయించడం ఏ విధంగా అనిపిస్తుంది?
అసలు ఇలా చేస్తాడని మేము అసలు ఊహించలేదు. ఇలా రథం చేస్తాడు అన్న అసలు ఆలోచనే రాలేదు మాకు ఎవరికైనా. ఆడికి ఇంత మంచి సంకల్పం వచ్చేలా అమ్మవారు చేసిందంటే మాకు ఇంకా ఈ జన్మకి చాలు. ఎంతో ఆడి మా రుణం నాకు తీర్చుకోవడం కాదు, మేమే ఆడికి రుణపడి ఉండిపోతున్నాం అని అనిపిస్తుంది నాకు. మాకు ఇలాంటి బిడ్డ పుట్టాడంటే చాలా గర్వంగా ఉంది మాకు.
నాకైతే అనుకుంటున్నాను, ఏదో రథం చేయించి ఇచ్చేయడమే అనుకున్నాను తప్ప ఇంత అట్టాసంగా ఇంత అందంగా చాలా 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 ఊరేగింపు చాలా బాగా జరిగింది. ఇలా జరిగినందుకు.
కుటుంబ సభ్యులందరూ ఒక ఉద్విగ్న భరిత వాతావరణంలో అమ్మవారికి ఇక్కడ డబ్బు ప్రధానంగా మేము చేయించలేదు, ఒక భక్తి భావంతో మనస్ఫూర్తిగా మేము చేయించాము. మా జన్మ ధన్యమైంది. అలాగే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని విజయదశమి శుభ సందర్భంగా కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని తెలుపుతున్నారు. కెమెరామెన్ బాబీతో బ్రహ్మేంద్ర.